Welcome to A P Today News. Visakha Pendurthi Sujatanagar నందు గల శ్రీ నవోదయ పాఠశాలలో పదో తరగతి పరీక్ష ఫలితాలు అందరూ మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వడం చాలా ఆనందంగా ఉందని పాఠశాల కరస్పాండెంట్ మురళీప్రసాద్ మీడియాతో తెలిపారు. ఐదు వందల యాభై ఒక్క మార్కులతో ఫిరోదాస్ మొదటి స్థానం, రాధిక, ఆన్సర్, సాత్విక్ మిగతా విద్యార్థులందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు.
East or West, Sri Navodaya is the best.
అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చినటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్ రిజల్ట్స్లో మా శ్రీ నవోదయ స్కూల్స్ నుండి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి గాను ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ మార్క్స్తో ఫిర్దోస్ మా స్కూల్కి ప్రథమ స్థానంలో నిలిచినారు. రెండో రెండో ప్లేస్లో రాధిక, యాక్చువల్గా five hundred six hundred marks గాను సార్ ఒకసారి కట్ చేశాను. నమస్కారం. ఈరోజు రిలీజ్ అయినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాలలో మా శ్రీ నవోదయ స్కూల్స్ నుండి ఆరు వందల మార్క్ గాను ఐదు వందల యాభై ఒక మార్క్తో ఫిర్దోస్ ఖాన్ మొదటి స్థానంలో ఉండింది. అదేవిధంగా ఆరు వందల మార్కులకి ఐదు వందల ముప్పై ఆరు మార్కులతో ద్వితీయ స్థానంలో రాధిక, అదేవిధంగా ఐదు వందల పదిహేడు మార్కులతో హన్సర్ మూడో స్థానంలో నిలబడడం అయింది. యాక్చువల్గా మాకు అతి తక్కువ పిల్లలు ఉన్నప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా పాస్ అయి ఉన్నారు. దానికంటే ముఖ్యంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ యొక్క రిజల్ట్కి మాకు సపోర్ట్ చేసినటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్కి, అలాగే టీచర్స్కి, ఇంతలాగా మమ్మల్ని సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇలాంటి విజయాలు రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఇస్తామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నాను. Thank you.
First Hannah. ఇవాళ ఇంత సక్సెస్ రావడానికి మా టీచర్స్, మా పేరెంట్స్ చాలా thanks.
Help చేసి
హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks. First of all ఇవాళ నేను ఇంత స్టే ఇంత రావడానికి కారణం మా టీచర్స్, మా పేరెంట్స్ సపోర్ట్ వల్లే మోటివేషన్ చేశారు.
నేను చాలా proud.
చాలా thanks. నా గోల్ ఇంజనీర్, నెక్స్ట్ ఇంజనీరింగ్ చేయాలని ఉంది. Thank you.
నా పేరు రాధిక. First first of all, I'm very proud of my success because of my school and my teachers and my dean sir and my dean madam. Without teacher helping, we had no we had never success in our life. I I really proud of my success. I want to become a software engineer in my future. Thank you.
Congratulations
Congratulations to the parents for
Thank you, ma'am.
రైటేనా?
Congratulations, Firdaus.
Yeah.
one hundred thirty-six marks.
All the best. బాగా చదవాలి, మంచిగా డ్యాన్స్ చేస్తాం ఇద్దరు.
Ah, sweet.
All the best. ఇలా సన్మానాలు బాగా చేయించుకోవాలి. Thank you everything.
You no problem. We'll make it.
Give a big round of applause to them.
ఎలా వచ్చిందంటే
Congratulations, Chaitanya.
ఈజీగా ఫైవ్ సెవెంటీకి ఫైవ్ ఫిఫ్టీ అబవ్ చేద్దాం.
Congratulations, Satvik. Sir, parents also.